పేరు పేరు నమస్కారం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఈ దేశంలో రెండే రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండు కమ్యూనిస్ట్ పార్టీ. తర్వాత కొన్ని వందల పార్టీలు పుట్టుకొచ్చాయి. తర్వాత వచ్చిన పార్టీలు అధికారంలోకి వచ్చేసాయి. అలాగే నిన్నగాక మొన్న పెట్టిన పార్టీలు కూడా అధికారంలోకి రావటానికి ట్రై చేస్తున్నారు. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రజా సమస్యలపై ఉద్యమాలు చేస్తూ, ప్రజా వ్యతిరేక విధానాలపై ఉద్యమం చేస్తున్న కమ్యూనిస్టులు మాత్రం అక్కడికక్కడే ఉండిపోయారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అని కామన్ మ్యాన్ అడిగితే, అన్నా మీరు కంటెస్ట్ చేసే నాలుగైదు సీట్లతో లేదు పది సీట్లతో మీకు వచ్చే నాలుగైదు సీట్లతో మీరేమి ఈ దేశాన్ని మార్చలేరు, ఈ రాష్ట్రాన్ని మార్చలేరు. అందుకని మేమేం చేస్తామంటే మేము గెలిచే పార్టీని చూసుకుంటాం. అది ఎటు బూర్జువా పార్టీ మమ్మల్ని మోసం చేస్తుందని తెలుసు, అందులో బెటర్ పార్టీకి మేము ఓటేస్తాం. వాళ్ళు గెలిచిన మర్రోజే మీ దగ్గరకు వచ్చేస్తాం. మళ్ళీ ఈ ఐదేళ్ళు ఉద్యమాలు చేయండి, మీరు వాచ్ డాగ్స్ మాకు, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అంటే మీరు మాతో తిరుగుతూ పోరాటాలు చేస్తూ ఉంటారు. సో బేసిక్గా ముందు అసలు వామపక్ష పార్టీలు డిసైడ్ చేయాల్సింది మనం అసలు రాజ్యాధికారానికి వచ్చే ఐడియా ఉందా, లేదు పోరాటాల పార్టీగా జీవితకాలం పోరాటాలు చేస్తూ ఉందామా? ఒకవేళ రాజ్యాంగానికి వస్తే వచ్చే ఐడియా ఉంటే ఇవాళ సామాన్య జనంలో మనపై ఉన్న ఆలోచన ఏంటంటే, మేధావులు కాదు, మనం కామన్ మ్యాన్ దగ్గరికి వెళ్దాం. ఈ దేశంలోని ఈ రాష్ట్రంలోని అత్యధిక జనాభా దగ్గరికి వెళ్తే మీరు కమ్యూనిస్ట్ పార్టీలు వేదికలెక్కి అధికారంలో ఉన్న పార్టీల్ని చీల్చి చండాడుతారు. వాళ్ళని వాళ్ళు చేసే ప్రజా వ్యతిరేక విధానాలపైన మీరు దుమ్ము రేపు వదిలిపెడతారు. కానీ తీరా ఎలక్షన్ వచ్చే టైంకి మాకు సెంటర్ నుంచి కబురు వచ్చింది, మాకు అక్కడి నుంచి కబురు వచ్చింది అని ఈ ఏ పార్టీలనైతే ఉతికి ఆరేశారో, వీళ్ళు అవినీతి పరులు అన్నారో, ప్రపంచ పార్టీలైన మీరు నూట అరవై దేశాల్లో ఉన్న మీరు వెళ్ళిపోయి తోక పార్టీలుగా వీళ్ళని భుజానేసుకొని వాళ్ళ తప్పులన్నీ మీ నెత్తినేసుకొని వాళ్ళతో అలయన్స్ కట్టి మరి మీరు ఈ నాలుగైదు సీట్ల కోసం రాజీ పడి మీరు ఎలక్షన్స్లోకి వెళ్తే సామాన్యుడు అనేవాడు అసలు మిమ్మల్ని ఎందుకు నమ్మాలి? సామాన్యుడు అనేవాడికి మీపై భరోసా ఎందుకు ఉండాలి? రెండు, మీ నాయకులు వేదికలు ఎక్కితే అరవై ఏళ్ళగా ఆ బూర్జువా పార్టీ అది చేసింది, ఈ బూర్జువా పార్టీ. నేను కామన్ మ్యాన్ అండి, నాకు అనవసరం వాళ్ళు ఏం చేశారు వీళ్ళే, నేను కామన్ మ్యాన్ని, నాకు మీరేం చేస్తారు? Common man is a selfish fellow definitely. ఎందుకంటే అతను నిత్య జీవితంలో పొద్దుటి నుంచి రాత్రి వరకు పొద్దులేస్తే పిల్లల్ని ఎక్కడ చేర్చాలి, ఇంటి బిల్లులు ఎక్కడ కట్టాలి, ఈ సమస్యల్లో common man is more interested in మీరు నాకేం చేస్తారు చెప్పండి. ఏనాడైనా కమ్యూనిస్ట్ పార్టీ తన ఎజెండాలని కానీ, మేము అధికారంలోకి వస్తే ఇదిగో మేము ఇలా ఉచిత వైద్యం ఇస్తాం, ఇలా ఉచిత విద్య ఇస్తాం. ఇందాక వారు ప్రస్తావిస్తూ చాలా బ్రహ్మాండమైన మాట అన్నారు. అసలు ఏనాడైనా మీరు తీసుకెళ్ళి ఏ దేశాన్నైనా చూపెట్టారా, ఇదిగో మేము అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఇలా బాగు చేస్తాం? అసలు కమ్యూనిస్ట్ పార్టీ అంటేనే ఒక యాంటీ డెవలప్మెంట్ పార్టీ కింద అయిపోయింది. జనరల్ జనరల్ పబ్లిక్లో నేను ఎక్కడికన్నా వెళ్తే ఏంది మీరు చేసేది, ఏది మీరు చేసేది, ఎర్ర జెండాలు వేసుకొని ఏది కడుతున్నా వద్దు వద్దు ఆపేయండి, వాడెవడో క్యాపిటల్ కడతానంటున్నాడు, వద్దు ఆపేయండి, రెండు వేల ఎకరాలు చాలు, వెయ్యి ఎకరాలు చాలు, ఆడెవడో ఇంకో మంచి పని చే అసలు why are you anti development అనే నూరి పోసారు వాళ్ళకి. కమ్యూనిస్ట్ పార్టీ అనేది డెవలప్మెంట్ కోసం పుట్టిన పార్టీ అది. ఇవాళ china లో కానీ ఒక్కసారి china వెళ్తే, ఒక్కసారి Russia వెళ్తే ప్రపంచ డెవలప్మెంట్ ఎలా ఉంటుందో చూపెట్టిన పార్టీ. వాళ్ళు పదేళ్లలో కట్టే క్యాపిటల్ని మేము ఐదేళ్లలో కడతాము అనే అనే దమ్ము ఈ ఈ జనరేషన్కి ఇవ్వాలి. అలాగే ఇంకో ప్రధానమైన చర్చ వస్తుంది, అయ్యా మీ కమ్యూనిస్ట్ పార్టీలు మీలో మీరే కలుసుకోరు, మీలో మీరే ఐక్యం గారు, మీరేందయ్యా మాకు బోధించేది, ముందు అసలు మీరు ఐక్యం కండి. మీలోనే ఏడు మంది జెండాలు, ఒకరు సిపిఎం అంటారు, ఒకరు సిపిఐ అంటారు, ఒకరు అదంటారు, మీ ఎజెండానే వేరు. ఎలక్షన్ వచ్చే టైంకి సిపిఎం ఒకరిని సపోర్ట్ చేస్తుంది, సిపిఐ ఒకరిని సపోర్ట్ చేస్తుంది. నిజంగా కమ్యూనిస్ట్ పార్టీ ఫ్యామిలీలో పుట్టి నా నలభై ఏళ్ల జీవితంలో కమ్యూనిస్ట్ ఫ్యామిలీలో ఉన్న నాకే ఇప్పటికీ కన్ఫ్యూషను. నెక్స్ట్ ఎలక్షన్స్ కన్నా వీళ్ళిద్దరూ కలిసి నిజంగా ఒక ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేస్తారా? కామన్ మ్యాన్ అడిగే ఇంకో ప్రశ్న, అసలు మాకు ఏనాడైనా మనం ఎప్పుడు మైకులు తీసుకుంటే ప్రజల్ని చైతన్యవంతం చేయాలి, ప్రజల్ని చైతన్యవంతం చేయాలి, ప్రజల్ని చైతన్యవంతం చేయాలి, చేసాం ప్రజల్ని. ఏం చేయమంటారు ప్రజల్ని? చైతన్యవంతుడు అయ్యాడు, ప్రజలు ఎవరు ఓటేయాలి? మీరు ఈ ఈ రాష్ట్రంలో ఇదిగో మేము ఆల్టర్నేటివ్, ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తాం అనే అట్మాస్ఫియర్ ఎప్పుడన్నా కామన్ మ్యాన్కి కానీ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కానీ కల్పించారా? పోనీ ఇంతకుముందు ఆవిడ అన్నట్టు మనం పాలించిన రాష్ట్రాల్లో తీసుకెళ్ళి ఇదిగో మేము వెళ్తే రాష్ట్రం ఇట్ట అయిపోతుంది అన్న ఉదాహరణ అన్నా ఇచ్చారా? మొన్న బెంగాల్లో కాంగ్రెస్ నాయకులు మామూలుగా ఊచకోతలు కోస్తే కమ్యూనిస్టులు ఎంతమంది ఫ్యామిలీలు ఆ భూస్వాములకి చనిపోతే ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు వెళ్ళి కాంగ్రెస్తో అలయన్స్ పెట్టుకుంటే ఏమని తిడతారు, ఏమనుకోవాలి వాళ్ళు? అందుకని ప్రధానంగా ఈ ఈ ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఈ రాష్ట్రాల్లో కానీ ఈ దేశంలో అధికారంలోకి రాకుండా ఉండటానికి కారణం ఒకటి, సెంటర్ పేరు చెప్పి ప్రతిసారి అలయన్స్లని వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేసిన తప్పులన్నీ మనం మోయటం. రెండు, ఏ రోజైతే కమ్యూనిస్ట్ పార్టీలు మేము ఆల్టర్నేటివ్ అనే భరోసాని కామన్ మ్యాన్కి ఇవ్వడో వాడు ఓటు వేయడు. కామన్ మ్యాన్ అనేవాడు ఎప్పుడూ గెలిచే పార్టీకే వేస్తాడు. రెండు, సరే ఇంకొక ఆయన అన్నాడు, ఏందయ్యా మీరు మీటింగులు పెడుతున్నారు ఈ మధ్య, పాపం మీ తమ్మినేని గారు అసలు ఊరు ఊరు మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగాడు, ఆయన తిరిగితే మంచిదేలే మాకే వస్తుందని కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. పాపం ఆయన ఉద్యమాలు చేశాడు, ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు, మీరెప్పుడు రావాలి, మేమే వస్తాం, మీరు ఆల్టర్నేటివ్ ఏందయ్యా, రెండు మూడు సీట్లు వస్తాయేమో మీకు అని. అంటే కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి మొన్న ఎజెండా ఏంటి? మహాజన పాదయాత్ర, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసం. అంటే కమ్యూనిస్ట్ పార్టీ పుట్టినప్పటి నుంచి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మనం పోరాటం చేసింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం కదా. ఇప్పుడు కొత్తగా కమ్యూనిస్ట్ పార్టీ వచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం పోరాటం చేస్తుందా? అసలు ఇంకో విషయం నాకు అర్థం కాదు. ఆ రోజున విష్ణు దేశ్ముఖ్ ఆ రామచంద్రారెడ్డి పైన ఒక ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, ఒక సుందరయ్య గారు వెళ్ళి బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళ ప్రాణాల కోసం యుద్ధం చేస్తే వాళ్ళ నోట్లో కారం కొట్టి వాళ్ళ నోట్లో మట్టి కొట్టి నువ్వు మా కులపోడివా అని ఆ రోజు వాళ్ళు వెలివేశారు. ఈరోజు జీవితాంతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల కోసం పోరాడిన సుందరయ్య గారికి, చంద్రరాజేశ్వరరావు గారికి కూడా కులం కార్డు అంటగడితే అంతకంటే భయంకరమైన విషయం ఇంకోటి లేదు. అందుకని ప్రధానంగా ఇప్పుడు మనం విషయాలను చర్చించుకున్నాం. అసలు ఇంకొక విషయం వచ్చింది మొన్న, అసలు మీరు అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు ఐక్యమై, మీరు ప్రజా సంఘాలు అందరూ ఐక్యమైనా కూడా మీరు ఎలక్షన్లో గెలవలేరు. ఎందుకంటే అసలు మూలాల పైన మీరు పోరాటం చేయలే. అసలు ఇవాళ ప్రతి నియోజకవర్గాన్ని ప్రతి ఒక్కడు దత్తతగా తీసుకొని నేను ఈ నియోజకవర్గంలో ముప్పై కోట్లు ఖర్చు పెడతాను, నేను ఈ నియోజకవర్గంలో యాభై కోట్లు ఖర్చు పెడతాను, నేను ఓటుకు పదివేలు పంచుతాను అన్న సిస్టంలో ఇవాళ ఇక్కడ ఉన్న మేధావులు, నిజంగా ప్రజలకు సేవ చేయాలనే సామాజిక కార్యకర్తలు, అభ్యుదయవాదులు, అభ్యుదయ శక్తులు, మీరందరూ అసలు ఎలక్టోరల్ ఈ ఎలక్టోరల్ సిస్టంలో నుంచొని ముప్పై కోట్లు నలభై కోట్లు ఖర్చు అయ్యే ఈ ఎలక్టోరల్ సిస్టంలో అసలు కమ్యూనిస్టులు కానీ ప్రజాస్వామ్య శక్తులు కానీ అసలు మీరు ఎలా అధికారంలోకి రాగలరని అనుకుంటున్నారు?
అసలు ముందు పోరాటం చేయాల్సింది ఈ ఎలక్టోరల్ సిస్టమ్ పైన. అసలు ఈ ఎలక్టోరల్ సిస్టమే మనకు పనికిరాదు. ఎందుకంటే ఆ రోజు Russia లో కాదు, ప్రపంచంలో అభ్యుదయ దేశాలన్నీ పెట్టింది. అసలు ఎక్కడా ఎక్కడా వ్యక్తులు కంటెస్ట్ చెయ్యరు, ఓన్లీ పార్టీలే కంటెస్ట్ చేస్తాయి. ప్రజలు పార్టీ గుర్తులకే ఓటు వేస్తారు. పార్టీకి వచ్చిన పర్సంటేజ్ని బట్టి ఆ రోజున పార్టీ డిసైడ్ చేస్తుంది, ఓహో వీళ్ళకి ఇంతమంది ఇన్ని ఓట్లు ఇవ్వాలి అని. ఆ రోజున ఎవరికి ఏ నియోజకవర్గమో తెలియదు కాబట్టి డెఫినెట్గా డబ్బు ప్రభావం తగ్గుతుంది. అందుకని ప్రధానంగా ఎలక్టోరల్ సిస్టమ్ పైన మనం పోరాటం చేయాలి. రెండు, అసలు విద్య, వైద్యం, కామన్ మ్యాన్కి కావాల్సిన అవసరాల మీద పెద్ద పోరాటం ఏనాడు జరగలేదు. అసలు సోషల్ రెవల్యూషన్ రావాల్సిన అవసరం ఉంది. మూడు, కల్చరల్ రెవల్యూషన్. ఇందాక ఆయన అన్నారు, మేమందరమీ ప్రజారాజ్యం పార్టీ పెట్టి అదొక బిజినెస్ చేసినా మేము ఆయనతోనే వెళ్తాం. మళ్ళీ పార్టీని ఇంకో పార్టీకి అమ్మేసి మళ్ళీ వచ్చేసి అమ్మడు let's do కుమ్ముడు అన్నా కూడా మళ్ళీ వెళ్ళిపోయి సినిమాలు చూసేస్తాం. అంటే ఇక్కడ చిత్తశుద్ధితో గమనించాల్సింది ఏంటంటే అందరూ ఐక్యం కావాలి. నిజంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల కోసం ఏ రా ఏ రోజైతే నిజంగా పోరాటం చేస్తామో వాళ్ళు అగ్రకులానికి సమానంగా వస్తారు. ఆ రోజున కులాలు కూలిపోతాయి, మతాలు మాసిపోతాయి, ఆఖరికి మిగిలేది మానవత్వం ఒకటే. కానీ దళితులు అధికారంలోకి వచ్చిన దళితులందరూ దళితుల కోసమే పోరాడారు అంటే అది నిజం కాదు. ఎందుకంటే దళితుల కార్డులతో అధికారంలోకి వచ్చి దళితులను మోసం చేసి కనీసం ఇంట్లోకి రానిని వాళ్ళు కూడా ఉండాలి. అందుకని చిత్తశుద్ధి ఉన్న రాజకీయవేత్తలు అధికారంలోకి రావాలి. అలాగే కల్చరల్ రెవల్యూషన్ అవసరం. ఆ రోజున ఏ దేశంలో అయినా ఒకవేళ తెలంగాణ సాయుధ పోరాటం జరిగిందంటే అందులో కల్చరల్ ఫ్రంట్, మా భూమి అనే నాటకం జనాల్ని ఉత్తేజపరిచింది. ఇవాళ film and T V is the most powerful media to sensitize the people against social atrocities. వాళ్ళని చైతన్యవంతం చేసే మీడియం అది. అది అసలు పోయింది. ఇవాళ టీవీలు ఏం చేస్తున్నాయి? ఉక్కు పాల వయసులో మత్తు మందు పోస్తుంది. మీరు చూస్తూనే ఉన్నారు ఆ సీరియళ్ళు, ఆ పాటలు, ఇవన్నీ. ఇవాళ సినిమాలు ఎలా ఉన్నాయి? మరి అసలు కమ్యూనిస్ట్ పార్టీలు కల్చరల్ ఫ్రంట్ పట్ల ప్రజల్ని చైతన్యవంతం చేసే ఆస్పెక్ట్ ఏంటి? ఒక్క సినిమా ఈ ప్రపంచాన్ని కదిలించింది, బాహుబలి అనే ఒక్క సినిమా ఈ ప్రపంచాన్ని కదిలించింది. అంటే కళ అనేది అంత శక్తివంతమైన ఆయుధం. కానీ మన మనం కళలు, మనం ప్రజానాట్య మండలి, మనం అయ్యే పాటలు పాడుకుంటూ ఉంటాం, మన ఆడియన్స్ అవి తెలిసిన వాళ్ళే కూర్చుంటారు, జనాలు వచ్చి కూర్చోట్లా. కొంతమంది అంటారు, ఏంటండి ఇవాళ కూడా ఎంత మోడర్న్ సాంగ్స్ వచ్చిన టైంలో మీరు అలా. కల్చరల్ రెవల్యూషన్ కావాల్సిన అవసరం ఉంది. అలాగే యూత్ని, యూత్ ఇవాళ మనతో లేరు. యూత్ని మన మూమెంట్లోకి ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఉమెన్ని ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. మహిళల్ని ఇన్వాల్వ్ చేయకుండా ఏ మూమెంటు రాదు. మహిళా శక్తిని మించిన శక్తి ఇంకొకటి లేదు, అదే యువశక్తిని మించిన శక్తి లేదు. ఇవాళ యువశక్తి మనం మాట్లాడే భాష, మనం చెప్పేది ఏది అర్థం కావట్లేదు. వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. ఈ అన్నిటికంటే ముఖ్యమైంది సి నారాయణ రెడ్డి గారు ఆ రోజు గొప్పగా అన్నారు, చైతన్యం చీలితే అసలు జగతికి వెలుగే ఉంది, చైతన్యం ఇవాళ చీలుతుంది ఈగోల పేర్లతో. అందుకని మొత్తం అభ్యుదయవాదులు అందరూ, అలాగే కమ్యూనిస్టులు, అలాగే ప్రగతిశీల శక్తులు అందరూ ఐక్యమై ఒక స్టాండ్లోకి వచ్చి మేమే ప్రత్యామ్నాయం అనే భరోసా కల్పించిన రోజు డెఫినెట్గా సామాన్యుడు మనతో నడుస్తాడు.